విశాఖ జిల్లా,పెందుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ, పార్టీ కార్పొరేటర్ పీలా శ్రీనివాసరావులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. పెందుర్తి జంక్షన్ లో ఉన్న ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. నాయకులు మాట్లాడుతూ ఎన్టీ రామారావు ఈ రాష్ట్రానికి చేసిన సేవలను వివరించారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44వ సంవత్సరంలో ఈవేళ అడుగుపెట్టాం. ఈవేళ ఆ జెండా కింద ఎంతోమంది నాయకుల్ని, ఎంతోమంది మేధావుల్ని తయారు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో మేమందరూ ఉండడం ఎంతో గర్వకారణం. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఈవేళ నాకు గవర్ కార్పొరేషన్ డైరెక్టర్గా వచ్చిందంటే నేను పార్టీ సేవ చేయడం, మా నాయకులు మందలు పొందడం, ఈవేళ పార్టీ గుర్తించి గవర్ కార్పొరేషన్ డైరెక్టర్లో క్లస్టర్స్ ముగ్గురిని పెట్టారు.
పార్టీ అంటే ఏదైనా తప్పు లేకుండా నడిపిస్తుంది ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని గర్వంగా చెప్పుకుంటాం. ఇవాళ కార్పొరేషన్లో కానీ అవినీతులు అడ్డుకునేందుకు కానీ ఎప్పుడు కూడా అపోజిషన్ లీడర్గా పోరాడడం కానీ అవకాశం వచ్చింది. రేపు రాబోయే రోజుల్లో అన్ని మంచి రోజులు వస్తాయని ఆ జెండా సాక్షిగా ఎప్పుడు కూడా పేదవాడికి అండగా తెలుగుదేశం జెండా నీడనుంటూ పనిచేస్తానని నేను ప్రమాణకం చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాలకు నమస్కారం తెలియజేస్తాను.